Welcome to Metro Udayam News. Karimnagar జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలోని ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శంకరపట్నం మండలంలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర సిపిఐ మండల కార్యదర్శి పిట్టల సమ్మయ్య భారత కమ్యూనిస్టు పార్టీ జెండా ఆవిష్కరించడం జరిగింది. ఆయన మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 1925లో ఖానాపూర్లో ఆవిష్కరించడం జరిగింది. కేంద్రంలో నరేంద్ర మోడీ 44 చట్టాలను 4 కోట్లుగా విభజించి కార్మిక రంగానికి తీరని లోటు చేశారని ఆయన డిమాండ్ చేశారు. శంకరపట్నం మండలంలో జెండా ఆవిష్కరించి అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. జిల్లాలోని మండలాల్లోని గ్రామాల్లోని భారత కమ్యూనిస్టు పార్టీ జెండా ఎగరవేయాలని రైతులకు, కార్మికులకు, కర్షకులకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల సహాయ కార్యదర్శి కన్నం సదానందం, కార్యవర్గ సభ్యులు తాండవేని రవి, పిట్టల రామస్వామి, ఎండి బాదుల్లా, రాములు, ఓదేలు, ఆటో యూనియన్ కార్మికులు, ఆమాలి కార్మికులు పాల్గొనడం జరిగింది.
99 కంప్లీట్ చేసుకొని 100 సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఈరోజు శంకరపట్నం మండలంలో జెండా ఆవిష్కరించడం జరిగింది. దానికి అనుగుణంగా మండలాల్లో, జిల్లాల్లో, దేశవ్యాప్తంగా ఒక పండుగలా జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు కార్మికుల హక్కుల కోసం, కార్మికుల శ్రమ దోపిడీ దోచుకుంటున్న దొరల కోసం పుట్టినటువంటి ఎర్ర జెండా, ఈ ఎర్ర జెండా నీడలో ఎంతోమంది కార్మికులు, మేధావులు మరణించారు. వాళ్ళకి నివాళులు అర్పిస్తూ ఈరోజు 100 సంవత్సరాలు నిండిన సందర్భంగా జెండా ఆవిష్కరించి ఒక పండుగలా జరుపుకోవడం జరుగుతుంది. భూమి కోసం, భుక్తి కోసం, పేదవారి కార్మికుల శ్రమ దోపిడీ దోచుకుంటున్న వారి కోసం ఎర్ర జెండా పుట్టి ఈ రోజు వరకు 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ప్రతి మండలాల్లో, గ్రామాల్లో ఈ రోజు నుంచి 15-20 రోజుల వరకు అన్ని గ్రామాల్లో ఎర్ర జెండాలు ఎగరవేసి ఎర్రజెండా సంబరాలు చేస్తామని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే భూములు పంచిన ఘనత ఒక సిపిఐకే దక్కుతుందని చెప్పి మేము దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలోని పేదవారికి నిలిచి ఉండేది ఎర్రజెండా. ఈ ఎర్రజెండా నీడన ఉన్నటువంటి కార్మికులకు, కర్షకులకు, మేధావులకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు మన శంకరపట్నం మండలంలో అన్ని విధాల కార్మికులు, రైతులు, కూలీలు అందరూ ఏకమై ఎర్రజెండా పార్టీని ఆవిర్భవించిన రోజు నాటి నుండి ఇప్పటి వరకు ఒక పండుగలా జరుపుకోవాలని చెప్పి రేపటి నుంచి
100 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ ఎర్రజెండా నీడలో ఎంతోమంది అమరవీరులు, ఎంతోమంది కార్యకర్తలు, ఎంతోమంది శ్రమజీవుల కష్టాలను దోసుకున్న మహామహా మేధావులను కూడా ఈ ఎర్రజెండా ప్రతి కష్టానికి ముందు నీడగా ఒక చెట్టులాగా ప్రతి కార్మికుడికి అండగా నిలవాలని, నిలుస్తుందని మనస్ఫూర్తిగా శంకరపట్నం మండలం నుంచి ప్రతి ఒక్క కార్యకర్త, కార్మికుడు శ్రమించి మనం ఎప్పటికీ కూడా పోరాటం, ఇంకా 100 ఏళ్ళైనా కానీ ఈ ఎర్రజెండా పోరాటం ఆగదు. ఎప్పుడైనా సరే కార్మికుడికి అండగా ఉండాలంటే ఒక కమ్యూనిస్ట్ పార్టీ. జై భారత్ కమ్యూనిస్ట్ పార్టీకి.